ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, పోలీసు వాళ్ళు కాల్ చేశారని పెట్టాను. నిజంగానే కాల్ చేశారు. ఎందుకు అని లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే మేము హై స్ట్రీట్కి వచ్చాము ఫోన్ కొనుక్కోవడానికి. మేము ఉన్నది london కి ఒక 1 అవర్ డిస్టెన్స్లో ఉన్నాము. ఇది కొంచెం టౌన్ లాగా మేమున్న ఏరియా. సో ఇక్కడైతే iphone షోరూమ్ లేదు. కొన్ని షాప్స్లో ఐఫోన్స్ ఉన్నాయి కానీ చాలా ఎక్కువ కాస్ట్ అనిపిస్తుంది. నేను ఆల్రెడీ ఇండియా నుంచి వచ్చేటప్పుడు iPhone 15 కొన్నా. నాకు ఇక్కడైతే ఇంకా ఎక్కువ కాస్ట్ అనిపిస్తుంది. అబ్రాడ్స్లో తక్కువ కాస్ట్ అంటారు, బట్ ఏమో నాకైతే సేమ్ అనిపిస్తుంది. ఇంకా అందుకే షోరూమ్కి వెళ్దామంటే 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అమెజాన్లో ఆర్డర్ చేద్దామన్నా చాలా రోజులు చూపిస్తుంది డెలివరీ డేట్. మాకు ఇప్పుడు అర్జెంట్గా కావాలి. మా ఆయనకి పాపం 2 డేస్ నుంచి ఫోనే లేదు ఇంకా. అందుకని ఆర్గోస్ అని ఒకటి ఉంటుంది సెయిన్స్బెరీలో, అది ఆ రోజే ఇచ్చేస్తారంటే అక్కడికి వచ్చాం తీసుకుందామని. బయటకు వచ్చినప్పుడు ఊరికే పోతే మన మనసు ఊరుకోదు కదా, అందుకే ఒక షాప్లోకి తీసుకెళ్ళి పిజ్జా కొనిపించాం మా ఆయన దగ్గర. షాప్ నేమ్ నాకు కరెక్ట్ గుర్తులేదు కానీ ఇక్కడైతే బాగుంటాయి టేస్ట్ పిజ్జాస్ అయితే. ఇది 12 ఇంచ్ సైజు 800 మన కరెన్సీలో తీసుకున్నాం. ఇంకా చికెన్ పెప్పరోని అనుకుంటా దాని నేమ్. ఇంకా తీసుకొని అయితే ముందుకు వెళ్తున్నాం తినుకుంటా రోడ్లో. నాకు బయటకు వస్తే దిక్కులు చూడడానికి సరిపోద్ది, రోడ్ చూడడం కంటే కూడా. మా ఆయన అరుస్తూ ఉంటాడు ఇంకా నన్ను, రోడ్డు చూస్తున్నాడు ముందర చూస్తున్నాడు అని. కొత్త ప్రపంచం కదా, అలా చూస్తూ ఉండిపోతాం. ఇంకా మన శాన్స్బెరీ అయితే వచ్చేసేసింది. మా ఆయన అయితే బడ్జెట్ పద్మనాభం లెవెల్లో లెక్కలేసుకుంటాడు ఎప్పుడెప్పుడు ఏం చేయాలని చెప్పి. బయటకు వచ్చినప్పుడు కూడా ఇంతే అని ముందే కండిషన్ పెట్టేసి తీసుకొస్తాడు మమ్మల్ని అయితే. చిన్నపిల్లల కంటే ఘోరం అంటాడు ఇంకా నన్ను, ఏది కనిపిస్తే అది కావాలంట నేను. ఇంకా సర్లేండి నిక్కో నీళ్ళగో తీసిస్తాడులేండి లాస్ట్కి అయితే. ఇంకా తీసుకుని తినేసి అబద్ధాలు చెప్పకూడదు కదా, అందుకే నిజాలు చెప్పా. ఇక్కడ రోడ్డు దాటాలంటే భలే సిస్టమ్గా పెట్టారండి. ఇక్కడ గ్రీన్ లైట్ పడి వాకింగ్ సింబల్ వస్తేనే మనం రోడ్డు దాటాలి, లేకపోతే కారు కూడా ఆపరు, గుద్దేసిపోతారేమో. మా ఆయన ఎప్పుడు అరుస్తూనే ఉంటాడు నన్ను, నేను దాటేస్తున్నాను ఇండియాలో లాగా అని చెప్పి. ఇక్కడ మాల్స్కి వెళ్ళినప్పుడు చాలాసార్లు అబ్జర్వ్ చేశానండి, ఈ ట్రాలీస్ ఉన్నాయి కదా, వీటిలో కాయిన్స్ వేస్తేనే వస్తాయి, మనలాగా ఫ్రీగా ఉండవు ఇది. దీంట్లో కాయిన్ వేస్తే అప్పుడు ఇది వస్తుంది, తర్వాత వెళ్ళిపోయేటప్పుడు దీన్ని అటాచ్ చేసినప్పుడు మళ్ళీ మనకి కాయిన్ వచ్చేస్తుంది. ఇంక దీని మీద ఏదో రాసుంటే చదువుతా ఉన్నాను, రిటర్న్ చేయండి అని చెప్పి ప్లీజ్ అని చెప్పి రాసింది. ఇంకా ఏమైనా డ్యామేజ్ ఉన్నా ఇన్ఫామ్ చేయమని ఉంది. కానీ సెయిన్స్బెరీలో మాత్రం దీనికి కాయిన్ వేయాల్సిన అవసరం లేదు, ఇది ఫ్రీగానే ఉన్నట్టుంది ఇక్కడ. ఇంకా సర్లే అని ట్రాలీ తీసుకుంటా అంటే అప్పుడే మా ఆయన మనం వచ్చింది ఫోన్ కొనుక్కోవడానికి సరుకులకు కాదని బెదిరించినాడు. ఇంకా ఆడ బారేసి అది వచ్చేస్తున్నా పైకి. ఇంకా ట్రాలీ అక్కడ పడేసి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి ఎమర్జెన్సీ స్టాప్ బటన్ అని ఉంది. ఎవరైనా పడిపోతే ఏం చెప్పు, మనమే ఆఫ్ చేసేయచ్చు అనుకుంటా, నాకైతే తెలియదులేండి, అక్కడ రాసి పెట్టుంది. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం మేము. అదిగోండి ఆర్గోస్ అదే సింబల్ చూపిస్తాను ఎటు వెళ్ళాలా అని చెప్పి. ముందరంతా బొక్కేసు చెట్లు అన్నీ పెట్టేసి ఉండారు, తులిప్ ఫ్లవర్స్ అంట ఇవన్నీ పెట్టుండారు. ఇంకా అలా లోపలికి వెళ్తుంటే నా కళ్ళు అయితే ఈ సమ్మర్ స్పెషల్ కేక్స్ అని ఉంటే దీని మీద పడిందండి. దగ్గరకు వచ్చి చూస్తే ఇవన్నీ చీజ్ కేక్స్ అంట. చీజ్తో కూడా కేక్ తింటారా? నార్మల్గా చీజే తినను నేనైతే, చీజ్తో కూడా కేక్ అంటే ఇదేందో అంత వెరైటీగా ఉంటాయి ఇక్కడ. ఇవైతే మట్టి కుండలు కాదండో, అన్నీ ప్లాస్టిక్వే. ఇంక ఈ చెక్కల విషయానికి వస్తే అవి అదే మంట పెట్టుకోవడానికి ఇంట్లో. ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదులేండి, అన్నీ ఎలక్ట్రికల్ హీటర్సే వచ్చేసాయి. ఎక్కడో ఒక చోట యూజ్ చేస్తారు, అందుకే పెట్టినట్టున్నారు మరి. ఇంకొంచెం ముందుకెళ్తే ఈ మందు బాటిల్ కనిపించిందండి. ఇదేంద్రా వెరైటీగా ఉంది, బోన్ ఇన్ london అని ఉంది, మళ్ళీ అండర్ 25 అంట. 25 సంవత్సరాలు లోపల ఉన్న వాళ్ళు అయితే తాగకూడదు అనుకుంటా. మరి ఇవి ఇవ్వరంట, మన ప్రూఫ్ కూడా చూపించాలంట మనకు 25 ఇయర్స్ నిండినాయని చెప్పి. ఈ మూతలేందో ఇంత వెరైటీగా ఉంది, నేను ఎప్పుడు చూడలేదండి. ఇదేనండి ఫస్ట్ టైం చూడడము. మనం ఎప్పుడు పోము కదా ఇండియాలో, ఎక్కడైతే పోకపోయినా మన కంటికి కనిపిస్తానే ఉంటాయి. ఇంకా అవన్నీ తీసుకుంటా ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడే మనం ఫోన్ తీసుకోవాల్సింది. మనం ఆన్లైన్లోనే బై చేయొచ్చు. ఆ రిసిప్ట్ తీసుకెళ్ళి కౌంటర్లో ఇస్తే వాళ్ళు ఇచ్చేస్తారు ఫోను. షాపుల్లోకి వెళ్ళి చూస్ చేసుకొని మనకు నచ్చిన ఫోన్ తీసుకునే కాలం నుంచి చూసారా, కాలం ఎంత ఫాస్ట్గా పరిగిస్తుందంటే ఇదే మరి సిస్టంలో ఆపరేట్ చేసేంత దాకా వచ్చింది. ఇంటర్నెట్ కాలం అంటే ఇదేనేమో మరి. ఇక్కడ మనకి ఏం కావాలో అది టైప్ చేయొచ్చు. టెక్నాలజీ అయినా హోమ్ అప్లయన్సెస్ అయినా ప్రతి ఒక్కటి A to Z అన్నీ ఉంటాయండో. అప్పుడప్పుడు ఆఫర్లు కూడా ఉంటాయి. మనకి ఏది కావాలో అది టైప్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని కార్ట్లో యాడ్ చేసుకొని బిల్లు కట్టేసి తీసుకొని వెళ్ళిపోవడమే. ఒకవేళ ఈరోజు ఇక్కడ ఇది ఉంటే ఇప్పుడే ఇచ్చేస్తారు, స్టాక్ లేకపోతే రేపో ఎల్లుండో ఇస్తారు. డోర్ డెలివరీ కూడా పెట్టుకోవచ్చు, అన్ని సదుపాయాలు ఉంటాయి మరి. ఆ మందు బాటలు చూసే ముందర ఇంకా మతిపోయింది నాకు. ఇంకా ముందుకు వస్తే ఇది చూడండి, ఐస్ గడ్డలు కూడా అమ్మేస్తున్నారు. ఐస్ క్యూబ్స్ మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వచ్చే ఐస్ క్యూబ్స్ డబ్బులు పెట్టి కొనాలంట. ఇదేందో అన్ని విచిత్రాలే ఈ london లో. ఇంక ఈ బీర్లు అయితే కేజీలు కేజీలు అమ్మి పారేస్తున్నారు అబ్బాయిలకి అమ్మాయిలకి. ఈడ భలే ఎంజాయ్ అనుకుంటాను. అన్ని మందు బాటలే. ఒక 3-4 రోజులు చూడండి మీరే అసలు. ఇక్కడ ప్రతి ఒక్కరి ట్రాలీలో ఖచ్చితంగా 2-3 మందు బాటిళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటాయండి.
మందు షాపుల్ని దూరం నుంచి చూడడమే కానీ మందుని ఇట్లా దగ్గరగా ఇంత డిస్టెన్స్లో చూస్తానని అస్సలు అనుకోలేదండి.
అమ్మాయిలైనా అబ్బాయిలైనా.
మీరైతే చూడండి రేట్లు ఎట్లున్నాయో. ఆఫర్లు కూడా పెట్టుండారు, 1+1 ఆఫర్లు.
మీకు ఒక విషయం తెలుసా, వీళ్ళు మంచినీళ్ళు తాగడమే మానేసినట్టున్నారండి. మందు లేకపోతే కూల్ డ్రింక్స్ ఇవే వీళ్ళు తాగేది. మంచినీళ్ళు అయితే పెద్దగా తాగరనుకుంటా. ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ తాగితే పొట్టొస్తుంది అని విన్నా నేనైతే. వీళ్ళకైతే పొట్టే ఉండదు, మనం తాగకపోయినా మనకేమో కుంభాలు కుంభాలు పొట్టలు. ఇదేమి విచిత్రమో ఏమో, ఎట్లా మెయింటైన్ చేస్తారో మరి. ఇంకా అవన్నీ మనకి ఎందుకులేండి. ఇప్పుడైతే బిల్ వేయించుకోవడానికి వచ్చాము. ఇక్కడ ఎవరు బిల్ చేయడానికి ఉండరు, మనమే స్కాన్ చేసుకొని బిల్ వేసేసుకోవచ్చు ఎంచక్కా. నాకైతే ఈ పార్ట్ భలే నచ్చుతుందండి షాపింగ్ కంటే కూడా. నేనే చేస్తాను, గొడవ చేస్తా, కానీ ఈరోజు వీడియో తీస్తున్నా కదా, మా ఆయన చేస్తున్నాడు. అదిగోండి అలా స్కాన్ చేసి అలా పెట్టేస్తే బిల్ వచ్చేస్తుంది. కట్టేసేసి ఆ స్లిప్ తీసుకొని వెళ్ళేటప్పుడు స్కాన్ చేయాలి. శాన్స్బెర్రీలో అయితే నార్మల్గా అట్లేం ఉండదులేండి, ఇక్కడ అన్నీ కొంచెం వెరైటీగానే ఉన్నాయి. ఇంకా కార్డు కూడా మనం ఏం లోపల పెట్టాల్సిన అవసరం లేదు, మిషన్ లోపల జస్ట్ అలా ట్యాప్ చేస్తే చాలు. ఇండియాలో కూడా ఇలా ఉందో లేదో నాకైతే తెలీదు, ఇక్కడైతే ఇలా ఉంది. ఇక్కడ షాపింగ్స్ చేసినప్పుడు కొన్ని కొన్ని కార్డ్స్ ఆఫర్స్ ఉంటాయండి. శాన్స్బెర్రీలో అయితే నెక్టార్ కార్డు, టెస్కోలో కూడా అదేదో కార్డు ఉండాలి, నాకు కరెక్ట్గా గుర్తు రావట్లేదు. దాంట్లో పాయింట్స్ యాడ్ అవుతాయి అనమాట. మనకి నెక్స్ట్ టైం బై చేసినప్పుడు మనీ తగ్గుతుంది. ఆఫర్స్ కూడా ఉంటాయి చాలానే. ఇంక ఇక్కడ ఫుడ్ డొనేషన్ బాక్సులు కూడా పెట్టిండారు. ఎలాంటి ఫుడ్ డొనేట్ చేయాలో కూడా అక్కడ రాసేసి ఉండాలి, లిస్ట్ ఆఫ్ ఫుడ్స్ అవే డొనేట్ చేయాలంట. ఇంకా అందరు ఇక్కడ డొనేట్ కూడా చేసేసి ఉండారు, ఆల్రెడీ నిండిపోయి ఉండాయి బాక్సులు, ఈవినింగ్ టైం కదా.
ఇంకా అది కొత్తగా ఇక్కడ చాలా వరకు డొనేషన్ బాక్సెస్ ఎక్కువ ఉంటాయి. క్లాత్స్ కూడా వీళ్ళు అన్నీ రీసైకిల్ చేస్తారు. క్లాత్స్ కూడా డొనేట్ చేస్తారు చాలా మందికి, లేని వాళ్ళకి. ఇంకా బాటిల్స్ అన్నీ రీసైకిల్ చేస్తూ ఉంటారు. అవన్నీ బాగా నచ్చాయిలేండి నాకు ఇక్కడ. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఫోన్ అయితే ఆర్డర్ చేసేసాము ఆల్రెడీ. అక్కడైతే లేదంట. మనం ఫస్ట్ 14 కొందామని వెళ్తే అది అవుట్ ఆఫ్ స్టాక్ అనింది. ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు అనింది. మనకు అర్జెంటుగా కావాలి కాబట్టి ఇంకా 13 తీసుకున్నాం మేమైతే.
50,000.
1000 అలా పడింది కాస్ట్ అయితే. అది కూడా ఇప్పుడు లేదంట, రేపు డెలివరీ చేస్తామన్నారు. ఇంకా దానికి కూడా ఛార్జెస్ డిఫరెంట్ అండి. మనం పర్టికులర్ టైంలోనే రావాలి ఫోన్ అనుకుంటే దానికి ఎంతో ఎక్కువ అంట. అది కాకుండా రోజులో ఏ టైంలో అయినా రావచ్చు అనుకుంటే దానికైతే 3.5 పౌండ్స్ 350 రూపీస్ ఛార్జ్ చేశారు మాకైతే. నేను ఎప్పుడు ఇంట్లోనే ఉంటా కదా అని అదే చేసుకున్నాం మేము. ఇంకా క్యాబ్ కోసం వచ్చాం. కాల్ చేస్తే వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదు, బిజీ బిజీ అని వస్తుందని చెప్పి. ఇక్కడ టెస్కోకి దగ్గరలోనే, మీకు ఎవరికైనా తెలియకపోతే చూడండి. నార్మల్ ఆన్లైన్ యాప్ క్యాబ్స్ కంటే కూడా ఇది చాలా తక్కువ కాస్ట్, బేసిక్గానే ఛార్జ్ చేస్తారు వీళ్ళైతే. మేమైతే ఎప్పుడు ఇదే బుక్ చేసుకుంటాము. క్యాబ్ కూడా వచ్చేసింది. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. పోలీసు వాళ్ళు ఎందుకు ఫోన్ చేశారంటే ఒక 10-15 టైమ్స్ కాల్ చేశారులేండి. మా ఆయనది ఫోన్ పనిచేయలేదు అన్నాను కదా, అది ఎమర్జెన్సీ బటన్ నొక్కేసా ఆన్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఊరికే కాల్ చేస్తూనే ఉన్నారు. చాలాసార్లు చేశారు, ఒక 10-15 టైమ్స్. నాకైతే చాలా భయం వేసింది ఎక్కడ ఇంటికి వచ్చేస్తారో అని. ఒకరోజు అయితే మా ఆయనకు ఫోన్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయలేదు. టిక్ మార్క్ కూడా ఒకటే పడింది వాట్సాప్లో. ఇంకేమైందో పోలీసు వాళ్ళు ఏమైనా తీసుకెళ్ళిపోయినారని చాలా భయం వేసింది. ఇంకా వాళ్ళ ఆఫీస్కి కాల్ చేస్తే తను పనిచేసే చోట ఎత్తారు, ఉన్నారని చెప్పాడు. ఇంకా అప్పుడు మనసు కొంచెం కుదుటపడింది. ఇక్కడంతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా డిఫరెంట్ కదా, కొత్త కంట్రీ ఏం తెలియదు ఇంకా, అందుకే చాలా భయము. ఇంకా మొత్తానికి అయితే మా ఆయన చెప్పాడు వాళ్ళకి ఇలా అయిందని చెప్పి, ఇంకా సరే అన్నారు. ఇంకోసారి అలా రావద్దని చెప్పారు ఫోను. ఇంకా ఇది మరుసటి రోజు ఫోన్ అయితే వచ్చింది. నేనైతే ఓపెన్ చేయలేదు, మా ఆయన వచ్చిన తర్వాతే ఓపెన్ చేయిద్దామని.
చూపి.
ఎందుకంటే ఇది తనకి ఫస్ట్ iphone కదా, అందుకే రికార్డ్ చేస్తున్నా గుర్తుండాలని చెప్పి.
వీడు పడుతున్నాడు.
మిడిల్ క్లాస్ వాళ్ళ సంగతి తెలిసిందే కదా, మన దగ్గర మనీ ఉన్నా అంత పెట్టి
భలే ఉంది ఇది.
మాటకా మాట iPhone ఐఫోనే.
కొనాలంటే మనసు రాదు కదా. నాకైతే ఏం ఫస్ట్ iphone కాదులేండి, నేను పెళ్లి కాకముందు నుంచి ఐఫోనే వాడుతున్నా.
charger కూడా
మా అమ్మతో గొడవేసి మరీ తీసుకున్నా ఆల్రెడీ.
ఇయ్యాలా
ఇంకా అప్పుడైతే అందరు అరిచారు మా బంధువులు
తీ. ఉండు బేబీ.
ఆగే నాయన మోను ఏయ్ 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 ఏయ్
అందరు, అవసరమా ఐఫోన్లు, దీనికి ఏదో గోల్డ్ వస్తుంది కదా 2 సవరాలు అని అన్నారు.
ఇటు చూపి యాపిల్ సింబల్.
ఇంకా మా అమ్మ అయితే ఎప్పుడు మా ఇష్టాలు కాదనదులేండి.
ఏయ్ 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 ఏయ్.
మా ఆయన అయితే డ్యాన్స్లు వేస్తున్నాడు, iPhone కొన్నా iPhone కొన్నా అని చెప్పి. చూడండి తెగ ఎగ్జైట్ అయిపోతున్నాడు, అందుకే రికార్డ్ చేస్తున్నాను.
ఈడు కనుక కొనుక్కున్నాడు ఫోన్ అనుకోకుండ్రి, నాకైతే మొదటి తాపనే. సేపు ఆపిల్ ఫోను సేపు నల్లే. అగో హల్లో అంటుందే, ఇంకేందేందో భాషలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇగో ఛార్జింగ్ కూడా ఫుల్గానే ఇచ్చిండ్రే. సిరితోని సిట్స్ ఆట్ చింపేసుడే ఇంకా.